ఇడ్లీ, దోశ, రైస్లో ఈ కందిపొడి ఆహా సూపర్గా ఉంటుందండి. ఈ కందిపొడి కోసం 1 కప్ కందిపప్పు, హాఫ్ కప్ శనగపప్పు, హాఫ్ కప్ పెసరపప్పు, ఈ మూడింటిని ఒక్కొక్కటి సన్నని సెగపై వేయించుకొని ఇలా ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. ఇదే విధంగా ఒక 6-7 ఎండుమిర్చి కూడా తీసుకొని లో ఫ్లేమ్లో లైట్గా వేయించుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఎండుమిర్చి, అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫస్ట్ మనం మిక్సీ పట్టుకోవాలి. తరువాత చల్లార పెట్టుకునే కందిపప్పు ఇవన్నీ కూడా మనం మిక్సీలో వేసి మెత్తగా అయినంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇది అన్నంలో వేసి వేడి వేడి నెయ్యి కలుపుకొని తింటే భలే ఉంటుందండి. మీరు ఈ రెసిపీ ట్రై చేసి తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి.